Welcome to V Power News channel. Kurnool జిల్లా ఆదోని మండలం సుల్తానాపురం గ్రామంలో గుడిసె ఆదికృష్ణమ్మ మాట్లాడుతూ ఎన్నికల హామీలను నెరవేరుస్తున్నామని, కూటమి ప్రభుత్వం పాలనపై ప్రజలు ఆనందంగా ఉన్నారని, అలాగే గత పాలన అనాలోచిత నిర్ణయాలతో రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారని ఆవేదన వ్యక్తం చేస్తూ కూటమి ప్రభుత్వం అభివృద్ధి, సంక్షేమ ప్రధాన ఎజెండాగా సీఎం చంద్రబాబు నాయుడు అడుగులు వేస్తూ ఆర్థిక సంక్షోభంలో ఉన్న రాష్ట్రాన్ని అభివృద్ధి మార్గంలోకి తీసుకొచ్చేందుకు నిరంతరం కృషి చేస్తున్నారన్నారు.
చంద్రబాబు నాయుడు.
ఇలాంటి అవ్వల తాతలకి పెన్షన్ రావాలని ఒక మంచి మనసుతో వీళ్ళ కుటుంబానికి ఆదుకోవడానికి ఒక పెద్ద కొడుకు ఎవరంటే
చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు అని దేశంలో ఎక్కడ లేని విధంగా 2000 ఉన్న పెన్షన్ ని 4000 ఇచ్చిన మహానుభావుడు దేవదూత చంద్రబాబు నాయుడు అని మా అవ్వ చెబుతా ఉంది.
4000.
జగన్ రెడ్డి గారు ప్రజల్లోకి వెళ్ళి చెబుతారా అని మిమ్మల్ని నిలదీస్తున్నాను. గత ప్రభుత్వంలో 1000 రూపాయలు, జగన్ అనే నేను 1000 రూపాయలు ఉన్న పెన్షన్ ని 2000 ఇస్తానని మోసపూరిత మాటలు చెప్పి సంవత్సరానికి 250, 250, 250 ఇచ్చిన ఘనత నాది అని ప్రజల్లోకి వెళ్ళి చెబుతారా జగన్మోహన్ రెడ్డి గారని మిమ్మల్ని సూటిగా అడుగుతున్నాను.
చంద్రబాబు నాయుడే
రైట్ రైట్ పెద్దమ్మ, రైట్.
నేను ఇదే నిల్చుంటాను.
అమ్మ రా.
ఈరోజు
ఇది కూడా కరెక్టే.
5,000 కావాలమ్మా నీకు? సరే, చంద్రబాబు నాయుడు గారికి చెప్తాము. ఉండండి, ఉండండి. ఈరోజు తొలి సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమంలో ఆదోని మండలంలోని సుల్తానపురం అనే గ్రామానికి రావడం జరిగింది. అవ్వని చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే 4000 పింఛన్ తీసుకొని పెద్ద కొడుకు చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారని చెప్పి చెప్పడము. బట్ అవ్వ డిమాండ్ చేస్తుంది 5,000 పెన్షన్ కావాలని. తప్పకుండా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్తాం అవ్వ. అవ్వ, ఇంకొకటి, ఈ గ్రామంలోన ముఖ్యమైన సమస్య ఏమంటే వాటర్ ప్రాబ్లం అని, అదే విధంగా డ్రైనేజీ వాటర్ ప్రాబ్లం అని చెప్పి అంటున్నారు. తప్పకుండా ఇవి తొందరలోనే తీరుస్తాం. ఎందుకంటే ఎలక్షన్ టైంలో కూడా మేము ఇక్కడ ఇంటింటికి తిరుగుతూ వాళ్ళ సమస్యను మా దృష్టికి తీసుకొచ్చారు. అది కూడా తొందరలోనే తీరుస్తాం. ఇంకోటి ఏంటంటే ఖచ్చితంగా మేము స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాన్ని గుడిసె కృష్ణమ్మక్క సేవా సైన్యంతో చేస్తున్నాము. ఈ స్వచ్ఛ భారత్ దాని కింద మేము ఈ గ్రామాన్ని దత్తత తీసుకోవాలని చెప్పి మేము నిర్ణయించడం జరిగింది. మా అందరి టీం తప్పకుండా తొందరలోనే ఈ గ్రామానికి విజిట్ చేసి, ఎందుకంటే ఎక్కడ చూసినా డ్రైనేజీ ప్రాబ్లం అనేది చాలా ఉంది కాబట్టి దీన్ని ఒక సవాల్గా తీసుకొని సబ్ కలెక్టర్ గారికి, అదే విధంగా ఎమ్మెల్యే గారితోన మాట్లాడి, కలెక్టర్ గారితో కూడా మాట్లాడి ఈ గ్రామాన్ని ఆదర్శమైన గ్రామంగా, అంటే డ్రైనేజీ లేకుండా నీట్గా ఉండేటట్టు తీసుకోవాలని ఒక సంకల్పం ఇప్పుడే నేను అనుకున్నాను మనసులో. ఖచ్చితంగా అది ముందుకు తీసుకెళ్తానని చెప్పి తెలియజేసుకుంటూ, మరొకటి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మనం చూస్తున్నాం, ఆయన చేసిన అరాచకాలు ఎన్నున్నాయి. మొత్తం రాష్ట్రంలోన మద్యం ప్రియులు ఎంతో మంది 2019 నుంచి 24 వరకు మద్యం తాగే వాళ్ళు ఎంత బానిసత్వంగా వాళ్ళు మద్యానికి గురి చేశారంటే దాంట్లో ఏవేవో పనికి మాలిన రసాయనాలను కలిపి కేవలం డబ్బు దోచుకోవడమే ప్రధానంగా ఎంతో మంది తల్లుల తాళిబొట్టు తెంచిన ఘనత జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. తొందరలోనే ఆయన అరెస్ట్ కాబోతున్నారు. ఎందుకు అంటే ఈ షెల్ కంపెనీలు ఏర్పాటు చేసి కొన్ని వందల కోట్ల రూపాయలు దానికి మళ్లించి ఆయన ఈ రోజు ఎంతో మందిని జైల్లో కూర్చోబెట్టడం జరిగింది. ఆయన కూడా తొందరలోనే అరెస్ట్ కాబోతున్నారు. కాబట్టి మన ధనాన్ని అంతా దోచి, అవ్వతాతలు అమ్మ వాళ్ళు కష్టపడిన ధనాన్ని అంతా దోచి ఆయన విదేశాల్లో పెట్టి ఈ రోజు ఆయన ఖచ్చితంగా కటకటాల్లో లెక్క పెట్టాల్సిందే అని చెప్పి ప్రజలందరూ కూడా భావిస్తున్నారు. కాబట్టి నేను ఒకటే తెలియజేసుకుంటాను, తప్పకుండా జగన్మోహన్ రెడ్డికి శిక్ష పడుతుంది, పడాలని కూడా ఒక ఆడపడుచుగా నేను మనసారా కోరుకుంటున్నాను.